ఈ మధ్య రాజ్యాంగం గురించి చాలా చర్చ జరుగుతుంది. రాజ్యాంగాన్ని ఈ మన బీజేపీ గవర్నమెంట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ మార్చేస్తుంది అనే అభిప్రాయం ఒకటి ఉంది. ఆ భయం ఒకటి ఉంది. ఎలాగైనా అంటే ప్రియాంబులు అక్కడెక్కడో పంచినప్పుడు ఒక సందర్భంలో వాళ్ళు సెక్యులర్ అండ్ సోషలిస్ట్ అనేవి కూడా తీసేశారు ఆ పదాలని అందరికీ పంచినప్పుడు. ఇట్లాంటివి వస్తున్నాయి వార్తలు. అందుకని రాజ్యాంగాన్ని మొత్తంగా గవర్నమెంట్ మార్చేస్తుందా కొత్తగా అనేసి ఒక వాదన ఉంది. అయితే ఇటీవల కాలంలో రాజ్యాంగానికి చాలా ఇంపార్టెన్స్ పెరిగింది. దళితవాదులు వాళ్ళు ఎక్కువగా రాజ్యాంగం అన్నిటికీ సమాధానం ఇవ్వగలదు, లేకపోతే ఇక్కడున్న అసమానతల్ని, ఇక్కడ ఉన్నటువంటి రుగ్మతలకి సరైన సమాధానం రాజ్యాంగమే. ఇంకా చెప్పాలంటే ఇంతకుముందు మన ప్రీ మోడర్న్ లేకపోతే ప్రీ బ్రిటిష్ పీరియడ్లో ఉన్నటువంటి అప్పటి నుంచి కొనసాగుతున్నటువంటి కుల వ్యవస్థ కానీ అసమానతలు కానీ వీటన్నిటికీ రాజ్యాంగం ఒక సమాధానంగా వచ్చింది. ఇంకా చెప్పాలంటే మనుస్మృతి లాంటి అంత క్రితం స్మృతి గ్రంథాలు, మనువాదం అంటాం, అంటే కుల వ్యవస్థ లేకపోతే కుల వివక్ష, వీటికన్నిటికీ సరైన క్యాస్ట్ డిస్క్రిమినేషన్, వీటికి సరైన సమాధానంగా వచ్చిన గొప్ప గ్రంథము అయితే గొప్ప సమాధానము రాజ్యాంగంలో ఉంది అని భావించేవాళ్ళు. రాజ్యాంగాన్ని ఆ రకంగా మత గ్రంథాల కంటే గొప్ప భక్తితో చూసేవాళ్ళు ఉన్నారు. ఈ సందర్భంలో ఈ మధ్య వైర్లో ఒక ఇంటర్వ్యూ వచ్చింది. అది Arghyasen Gupta, director Vidhi centre legal policy, ఆయన ఒక పుస్తకం రాశారు, కలోనియల్ constitution అని. దాని గురించి, ఈ కలోనియల్ constitution అనే దాని గురించి అర్ఘ్యసేన్ గుప్తాతో కరణ్ థాపరే అనేటటువంటి ఫేమస్ జర్నలిస్టు ఇంటర్వ్యూ చేశారు. అంటే అర్ఘ్యసేన్ గుప్తా యొక్క ఆరోపణలు ఏంటంటే ప్రధానంగా constitution అనేది, మన రాజ్యాంగం అనేది అందరూ అంటున్నట్టు అంత సమగ్రము లేకపోతే అన్నిటికీ సమాధానం ఏమి కాదు. ఇంకా చెప్పాలంటే దానిలో కలోనియల్ పీరియడ్లో ఏ లోపాలైతే ఉన్నాయో అవి కొనసాగాయి అని ఆయన ఈ పుస్తకంలో రాశారు. ఆ విషయమే కరణ్ థాపర్తో ఇంటర్వ్యూలో ఆయన స్పష్టంగా చెప్పారు. ఈ రాజ్యాంగం అన్నిటికీ సమాధానం అనుకుంటున్న సమయంలో ఈ కలోనియల్ constitution అనే పుస్తకం రావడం అనేది కొంత దాని గురించి చర్చ జరగడం అనేది ఆసక్తిని కలిగించింది. అందుగురించి దాని గురించి చెప్తున్నాను. ఏమంటాడంటే అర్ఘ్యసేన్ గుప్తా, కొన్ని పాయింట్స్ ఉన్నాయి దీంట్లో. ఎందుకని కలోనియల్ constitution అన్నాడు, లేదా constitution అసమగ్రము, లేకపోతే ఇంకా చెప్పాలంటే దానిలో లోపాలు ఉన్నాయి. ఏమిటది? ఒకటి, దాన్ని సెంట్రిస్ట్ అంటే సెంటర్ ప్రధాన, అంటే ఒక కేంద్రం ప్రధానంగా కలిగి ఉంది.
కేంద్రీకరణ దాంట్లో ప్రధానమైపోయింది. దానివల్ల రాష్ట్రాల హక్కులు కానీ, విలేజ్ పంచాయతీలకు ఉండే హక్కులు కానీ, గ్రామ స్థాయిలో హక్కులు కానీ హరించబడి ఒక కేంద్రముని నిలిపి ఉంచటమే గొప్ప విషయంగా అయిపోయింది. ఇది మనం చూస్తున్నాము. రాష్ట్రాలు కూడా ఒక డమ్మీగా మారిపోతున్నాయి. ఇది ఇందిరాగాంధీ టైం నుంచి ప్రారంభమైనప్పటికీ ఇప్పుడు గవర్నమెంట్ కూడా అదే చేస్తుంది. ఊరికే స్టేట్ గవర్నమెంట్స్ సెంటర్ ఎలా ఆడిస్తే అలా ఆడే పరిస్థితుల్లో ఉన్నాయని మన గవర్నమెంట్స్ మీద కూడా విమర్శలు ఉన్నాయి. అది ఇంకా గ్రామాలకైతే ఏమీ ప్రాధాన్యత లేకుండా పోవటం, గ్రామాలకు స్వయం అంటే దానికి స్వయం నిర్ణయాధికారం లేకుండా పోవటం. అది నిజానికి గాంధీ ఆలోచించినది ఆ స్వయం నిర్ణయాధికారం గురించి, అది లేకుండా పోవటం. నగరీకరణ ప్రధానమైపోయాక ఇంకా మనకు అది కనపడుతుంది. ఇది ప్రధానమైన లోపము అనేసి ఒకటి. రెండు, ఈ సెంట్రిస్ట్ లేకపోతే సెంటర్ కేంద్రాన్ని నిలిపి ఉంచటం, నేషనల్ గవర్నమెంట్ నేషనాలిటీ కనుక మన దేశాన్ని నిలిపి ఉంచటము, లేకపోతే ఒక ఇండియా భారత్ని నిలిపి ఉంచడం అనే ఇదిలో ఒక కేంద్రాన్ని నిలిపి ఉంచే తపనలో లేకపోతే దానికోసమని ఒక కేంద్రీకరణలో ప్రధానంగా జరుగుతున్నవి కొన్ని ఉన్నాయి. అది మన చట్టాలు కూడా దానికి అనుగుణంగా నియంతృత్వంతో కూడినవిగా తయారయ్యాయి. అవి దానికి మూలాలు మనకి రాజ్యాంగంలోనే ఉన్నాయి. దానికి ఒక ఉదాహరణ ప్రివెంటివ్ డిటెన్షన్ లా అనే ఒక రకమైనటువంటి క్లాజ్ రాజ్యాంగంలోనే ఉంది. ఇది నిజం కూడా. ఇది మనకి నేను constitution assembly సమావేశాలకు సంబంధించినటువంటి రిపోర్ట్స్ మీరు చదివితే నెట్లో కూడా దొరుకుతాయి. దాంట్లో ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ లా అనే దాని గురించినటువంటి చర్చ చాలా జరిగింది. అది ఒక్కసారిగా రాలేదు. అక్కడ అంబేద్కర్కి ఎదురు తిరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అంబేద్కర్ కూడా దాన్ని సపోర్ట్ చేశాడు. ప్రివెంటివ్ డిటెన్షన్ లా అంటే ఏంటి? కొన్ని చట్టాలు, నల్ల చట్టాలు అంటాం, రకరకాల, అంటే జాతీయ భద్రత, సెక్యూరిటీ, నేషనల్ సెక్యూరిటీ పేరుతో, లా అండ్ ఆర్డర్ పేరుతో ఒక వ్యక్తిని సరైన కారణాలు లేకుండా, కారణం చెప్పకుండా అరెస్ట్ చేయటం, ఒక పరిధి, ఒక టైంను మించి అతన్ని కస్టడీలో ఉంచటం, ఇంట్రాగేట్ చేయటం, ఇదంతా అంటే చట్టం అక్కడ పనిచేయదు సరిగ్గా. ఇటువంటి లాస్ మనకు ఉన్నాయి. ఇదంతా కూడా సామాజిక భద్రత, లా అండ్ ఆర్డర్ పేరుతోనో లేకపోతే నేషనల్ సెక్యూరిటీ అనే పేరుతో, జాతీయ భద్రత అంటే మన జాతీయతకి, మన నేషనాలిటీకి ముప్పు వస్తుంది వీళ్ళు అనే పేరుతో ఇప్పుడు అనేక మందిని అలా అరెస్ట్ చేసి జైల్లో వేయడం, వరవరరావు దగ్గర నుంచి అనేక మందిని మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. ఇవన్నీ దీనికి సంబంధించిన ఒక క్లాజు దాంట్లోనే ఉంది. ఇది మన చట్టాల్లోనే ఉంది, మన రాజ్యాంగంలోనే ఉంది. ఈ చట్టాలకి చేసుకోవచ్చు కొన్ని సందర్భాల్లో అని. ఇది ఇదివరకు ఇందిరాగాంధీ లాంటి గవర్నమెంట్లు కొంతవరకు దుర్వినియోగం చేస్తే, ఈనాటి వరకు, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ నల్ల చట్టాలు అనే పేరుతో అంటే నల్ల చట్టాలంటే ఏమిటి? ఒక వ్యక్తిని అతనికి ఏ విషయం చెప్పకుండా అరెస్ట్ చేయొచ్చు. అలాగే టైము ఒక పరిధి 24 గంటల్లో కోర్టుకి సబ్మిట్ చేయాలి ఆ వ్యక్తిని, కానీ అది చేయకుండా ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు. 3, అతనికి తన న్యాయాన్ని వినిపించుకునే అవకాశం కూడా ఇవ్వకుండా చేయొచ్చు. ఇది ఇప్పుడు జోసీ జోసెఫ్ అని ఇది సైలెంట్ కూప్ అనే పుస్తకం రాశాడు. దాంట్లో ఒక టీచర్ని, మామూలు టీచర్ని ఒక ముస్లింని అరెస్ట్ చేసి, అలాంటి వాళ్ళని అనేక మందిని అరెస్ట్ చేసి ఎలాగా హరాస్ చేస్తారు, వాళ్ళని నేషనల్ సెక్యూరిటీ పేరుతో లోపల పడేస్తూ ఉంటారు అనేది రాశాడు. ఇవన్నిటికీ కూడా రాజ్యాంగంలోనే మూలాలు ఉన్నాయి అనేది మనకి అర్ఘ్యసేన్ గుప్తా చెప్పేటటువంటి వాదన. అది నిజం కూడా. రాజ్యాంగంలో అంటే ప్రివెంటివ్ డిటెన్షన్ లా అనేది కరెక్టే, దాని గురించి చర్చ జరిగింది. జరిగినప్పుడు ఆ రోజుల్లోనే ambedkar ఒక ఆయన ఎదురు తిరిగి ఒక మాట అడుగుతాడు, రౌలత్ చట్టం లాంటివి మమ్మల్ని అప్పుడు అంటే నేషనల్ మూమెంట్లో పాల్గొన్న వాళ్ళు కూడా కొందరు వ్యక్తులు ఈ దీంట్లో ఉన్నారు, నేషనల్ అసెంబ్లీ constitution assembly సమావేశాల్లో, రాజ్యాంగ సభ సమావేశాల్లో ఉన్నారు. అలాంటి వ్యక్తి ఒక అతను లేచి, ambedkar గారు ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ లా అనే నల్ల చట్టాలకు అనుగుణమైన క్లాజుని కనుక మనం రాజ్యాంగంలో ఉంచితే హక్కులన్నీ హరించబడతాయి. ఇది ఇలాంటి రౌలత్ చట్టం అనేటటువంటి కలోనియల్ చట్టం ఉండేది, బ్రిటిష్ వాళ్ళు అమలు చేసేవారు. అప్పుడు దానికి దీనికి తేడా లేదు. ఆ రోజుల్లో మమ్మల్ని జైల్లో పడేస్తే ఎవడు చూసేవాడు లేకపోయాడు, దాన్ని మేము ఎవరికి విన్నవించుకోవడానికి లేదు, లాయర్ని పెట్టుకోవడానికి లేదు, ఎన్ని రోజులైనా పడేయచ్చు. ఇలాంటి నల్ల చట్టాలని మీరు మళ్ళీ మేము అనుభవించాము అదంతా కష్టాలు, మళ్ళీ మనకి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా ఇటువంటి చట్టాలను ఉంచడం కరెక్ట్ కాదు. మీరు స్వాతంత్ర్య ఉద్యమంలో మేము పాల్గొన్న వాళ్ళం మేము చెప్తున్నాము, రేపు మిమ్మల్నే జైల్లో పెట్టచ్చు అనేంత వరకు కూడా ఇదే క్లాజుతో మిమ్మల్ని జైల్లో పెట్టచ్చు అని అంటాడు. అందుకనే విచిత్రంగా ambedkar గారి ముని మనవడో లేకపోతే ఆయన బంధువు ఒక ఆయన్ని జైల్లో వేశారు. అందుకని ఈ నల్ల చట్టాలు అనేవి అట్లా ఉంటాయి. ఆనంద తేలుతుంబిడే అని ఆయన్ని కూడా జైల్లో పెట్టారు. అందుకని ఇదే ఈ నల్ల చట్టాలు. అందుకని ఈ నల్ల చట్టాలకు అనుగుణమైనటువంటి క్లాజ్ ఒకటి మనకి రాజ్యాంగంలోనే ఉంది. ఇది కూడా మనది constitution పూర్తిగా స్వతంత్రతని సూచిస్తుందని చెప్పలేము, ఇది కూడా కలోనియల్ అని తెలియజేస్తుంది. ఇంకోటి ఏంటంటే ambedkar కూడా చివరిలో ఇంకా సత్యాగ్రహాలు ఈ ధర్నాలు అవసరం లేదని చెప్పినట్టుగా చివరిలో ఉంటుంది. అందుకని ఏమైందంటే ఈ రాజ్యాంగము కలోనియల్ అంటే గాంధీ లేకపోతే ఆ స్వతంత్ర ఉద్యమకారులు, ముఖ్యంగా గాంధీ పేరు కూడా ఎత్తుతాడు అర్ఘ్యసేన్ గుప్తా. కొన్ని అంటే కింది స్థాయి అంటే గ్రామాల దగ్గర నుంచి కొన్ని హక్కులు ఉండాలని భావించారు. కానీ సెంటర్ని బలపరచడమే, కేంద్రాన్ని బలపరచడమే రాజ్యాంగం యొక్క ప్రాధాన్యత అయిపోయింది అనేది కూడా ప్రధానమైన విషయం. అయితే గ్రామాల మీద అంబేద్కర్కి ఒక చిన్న చూపు ఉంది. ఎందుకంటే గ్రామాలనేవి ఏమంత అందమైనవి కావు, అది అగ్రవర్ణాలు అందంగా చూపించారు కానీ నిజంగా చూస్తే అక్కడ కుల వివక్ష ఉంది, ఇలాంటివన్నీ ఉన్నాయి. కనుక గ్రామాలని యూనిట్గా తీసుకోవడం అనేది గాంధీని కూడా అందరూ ఆక్షేపించారు గ్రామ స్వరాజ్యం పేరుతో. మరోవైపు చూడలేదు. కానీ గ్రామాలు బలహీన పడిపోవడం అనేది చివరికి గ్రామాలకి ఏ హక్కులు లేకపోవడంతో అక్కడ సరైన వైద్యం లభించదు, అక్కడ ఉన్న ప్రజలు అందరూ కూడా కష్టాలు పడతారు. సరే, డిస్క్రిమినేషన్, సరే డిస్క్రిమినేషన్ అవన్నీ అలా అవి కూడా ఉన్నాయి. పైగా ఆ గ్రామమే ఒక డిస్క్రిమినేషన్గా ఉంటుంది. అంటే నగరాలకి ఇచ్చే ప్రాధాన్యత గ్రామాలకి ఇవ్వకపోవటం, గ్రామాలలో ప్రాతినిధ్యం తక్కువగా ఉండటం. గాంధీ గ్రామాల ప్రాతినిధ్యం ఉండాలని ఆకాంక్షించాడు. అది ఏదైనా చూడొచ్చా అనేది రాజ్యాంగంలో చూడలేదు. ప్రధానంగా కేంద్రం ప్రధానము, దానివల్ల నగరీకరణ ప్రధానం ఇట్లా ఉంది. కానీ నగరీకరణకి చాలా నగరాలకు ఉన్నటువంటి రోడ్లు సౌకర్యాలు మీకు గ్రామాల్లో ఉండవు. గ్రామాల్లో సరైన వైద్యం ఉండదు. మీకు చూస్తే మారుమూల ప్రకాశం జిల్లాలో కానీ ఎక్కడ కానీ మీరు చూస్తే గ్రామాలు లో సరైన మినిమం వైద్య సౌకర్యం ఉండదు. ఇంకా అడవుల గురించి చెప్పక్కర్లేదు. అందుకని వీటన్నిటినీ ప్రాతినిధ్యం వహించేటటువంటి శక్తి రాజ్యాంగానికి. రాజ్యాంగం ఒక రకంగా నేషనలిస్ట్ అంటే నేషన్ని నిలపటమే, నేషన్ సెక్యూరిటీ పేరుతో ఇంకా చెప్పాలంటే నగరాల్ని ధనవంతుల్ని ప్రధానం చేసేసిందా అని ఇదివరకు నుంచి కమ్యూనిస్టుల నుంచి కూడా ఈ విమర్శ ఉండేది కానీ ఈ మధ్యకాలంలో రాజ్యాంగాన్ని ఒక దైవ దత్త గ్రంథంలాగా సమగ్రమైనదిగా భావించటము, లేకపోతే రాజ్యాంగం అంత క్రితం ఉన్నటువంటి సకల రుగ్మతలకి వివక్షలకి సమాధానంగా చూడటం అనేది మొదలు. కానీ నిజానికి రాజ్యాంగం కొత్త తరహా వివక్షని ప్రవేశపెట్టిందా అనే ప్రశ్నలు ఈ కలోనియల్ constitution అనే పుస్తకం గురించి చర్చలో ముందుకు వచ్చాయి. అందుకని మనము ఆలోచించడానికి తిరిగి అంటే రాజ్యాంగాన్ని కూడా అందుకనే ఒక రకంగా రాజ్యాంగం పట్ల గాంధీ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే మనము రాజ్యాంగం నిజంగా అన్నిటికీ సమాధానం ఇవ్వగలుగుతుందా అనే ఒక ప్రశ్న. ఇంకోటి ఏంటంటే చాలా మన మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలు కానీ ద్వేషాలు కానీ చాలా వరకు మనము కోర్టులో తీర్చుకోవడం కంటే మన స్నేహపూర్వక సంబంధాల ద్వారా పరిష్కరించుకోవచ్చు అని గాంధీ నమ్మాడు. అందుకనే మత కలహాలు జరుగుతున్నప్పుడు నౌఖాళీ వెళ్ళి అతను నిలబడ్డము ఒక గొప్ప విషయంగా మిగిలిపోయింది, ఒక గొప్ప సింబాలిక్ యాక్ట్గా మిగిలింది. అది చాలామందిలో మార్పును కూడా తీసుకొచ్చింది. ఎందుకంటే ఈ చట్టాలను అమలు చేయటం కానీ ఏవి కానీ గాంధీ కూడా అప్పట్లో విమర్శించాడు.
ఏంటంటే ఇవి ఖరీదైన వ్యవహారంగా మారిపోతాయి. ఆ లాయర్లు అంటే ఇటువైపు లాయర్ ఉంటారు, అటువైపు లాయర్ ఉంటారు. ఎవరు డబ్బు, అప్పుడు లాయర్లు డబ్బుల కోసమని లేకపోతే దానికోసం చేస్తారు కనుక వాళ్ళు డబ్బు ఎక్కువ ఎవడిస్తాడో వాడి కోసం వాదిస్తారు. అది ఇప్పుడు మనకు జరుగుతుంది కూడా అదే. డబ్బు పెట్టుకోలేని వాడు కోర్టులో వెళ్ళి ఏమీ చేయలేడు. అందుకని చాలాసార్లు న్యాయము దెబ్బతింటుంది. కానీ ప్రజలలో మార్పు వచ్చి సహజ సిద్ధంగా వాళ్ళ మనస్తత్వంలో మార్పు వస్తే కొంత సమస్యల పరిష్కారం అవుతాయి. అంటే ఇది కూడా కొంతమంది ఇదంతా కుదిరేది కాదండి అంటారు. కానీ ఇప్పుడు మనకి మత కలహాలు కానీ ఇవి కానీ దానికి సరైన సమాధానము కోర్టుల్లో ఉందని అనుకోము. అవి సాంస్కృతికంగా ఉండేటటువంటి ఒక సోదరభావం వల్ల కూడా పరిష్కరింపబడతాయి. మనం చూస్తున్న మత కలహాలు జరిగినప్పుడు హిందువులు ముస్లింలు రక్షించడం, ముస్లింలు హిందువులు రక్షించడం, అలాగే ఇలా ఇది ఎందుకు మనకి ఇవన్నీ కనపడుతున్నాయంటే సంస్కృతిలో మతంలో కొన్ని విలువలు చట్టాల కంటే బాగా పనిచేస్తాయని గాంధీ భావించాడు. ambedkar కూడా అదే భావించినట్టు కనపడుతుంది. చివరిలో ఆయన ఇదేది మతం బౌద్ధ మతం వైపు వెళ్ళాడు. ఎందుకంటే క్యారెక్టర్ నిర్మాణానికి, ఒక మనిషి యొక్క క్యారెక్టర్ నిర్మాణానికి రాజ్యాంగ విలువలు చాలుతాయని అనుకోలేదు. ఒక మతం యొక్క ఆవశ్యకత ఉందని ఆయన భావించాడు. ఇంకొకటి, ఇది అర్ఘ్యసేన్ గుప్తా రాశాడో లేదో తెలియదు కానీ నేను చాలాసార్లు రాస్తూ వచ్చాను. రాజ్యాంగంలో రిజర్వేషన్ అనేవి మత ప్రాతిపదికన ప్రవేశపెట్టబడ్డాయి. ఇది కూడా గుర్తించవలసిన విషయం. అంటే ఏమిటి, నువ్వు హిందువుగా ఉంటేనే ఎస్సీ రిజర్వేషన్ కానీ, బీసీ రిజర్వేషన్ కానీ, లేదా ఎస్టీ రిజర్వేషన్ కానీ నీకు దక్కుతుంది. నువ్వు ఎప్పుడైతే క్రిస్టియన్గా మారావో నీ స్టేటస్ మారిపోతుంది. నీ యొక్క క్యాస్ట్, నీవు ఎస్సీ కాకుండా పోతావు. నీకు ఎస్సీగా అందవలసినటువంటి రిజర్వేషన్స్ నువ్వు క్రిస్టియన్గానో ముస్లింగానో మారితే దక్కవు. అయితే ambedkar మతం మారినప్పుడు, అంటే బౌద్ధ మతంలోకి మారినప్పుడు ఈ సమస్య అయితే ambedkar కూడా ఒక మాట అన్నాడు, బౌద్ధ మతం స్వీకరించి. అది కూడా రాజ్యాంగం ప్రభ మీద ప్రభావం వేస్తుంది. అదేంటంటే మన విదేశీ మతాలైనటువంటి ఇస్లాంలోకి క్రిస్టియానిటీలోకి వెళ్ళడం కంటే బౌద్ధంలోకి వెళ్ళడం మంచిది అనే ఒక విదేశీ అనే పదాన్ని కూడా ఆయన వాడటం అనేది కొంత వాటి పట్ల వివక్షణ పెంచడానికి కారణమైంది. ఏది విదేశీ, ఏది స్వదేశీ. అయితే ఇంకొక విషయం ఏంటంటే ambedkar వెళ్ళినట్లకి బౌద్ధులు కూడా రిజర్వేషన్స్ లేవు, ఎస్సీ రిజర్వేషన్. ఎందుకంటే రిజర్వేషన్ అనేది హిందువులకు మాత్రమే ఉంది. తర్వాత బౌద్ధులు, సిక్కులకి రిజర్వేషన్స్ ఇవ్వబడ్డాయి. కానీ క్రిస్టియన్స్కి, ముస్లింలని ఇంకా విదేశీ మతాలు కానీ వాటిని భావించడం జరుగుతుంది. ఇది నేషనాలిటీ క్వశ్చను అనేది ఈ మతపరమైన డిస్క్రిమినేషన్ని రిజర్వేషన్స్లో అలాగే మిగిల్చేసింది. ఈ రిజర్వేషన్స్లో మిగిల్చడమే కాకుండా ఈ వీళ్ళు విదేశీయులు, వీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు? ఇప్పుడు బౌద్ధంలోకి నువ్వు మారినప్పుడు రిజర్వేషన్ అప్లై అవుతున్నప్పుడు సిక్కులకు ఒప్పుకున్నారు. తర్వాత అంటే రాజ్యాంగ రచన జరిగిన చాలా కాలం తర్వాత, నేను అనుకోవడం ambedkar చనిపోయిన తర్వాతే బౌద్ధులకి తర్వాత కాలంలోనే ఎప్పుడో ఇచ్చారు బౌద్ధులకు కూడా రిజర్వేషన్లో. వాళ్ళని ఎస్సీలుగా గుర్తిస్తారు బౌద్ధంలోకి వెళ్ళినా, హిందూయిజం నుంచి, లేకపోతే సిక్కులోకి వెళ్ళినా. అయితే ఇవి తర్వాత ఎప్పుడో కొన్ని సవరణలు జరిగాయి. కానీ ఇస్లాం, క్రిస్టియానిటీలోకి వెళ్ళిన వాళ్ళకి ఆ సౌకర్యం లేదు. ఇలా చేయకపోవడం అనేది కొన్ని మతాలు జాతీయ మతాలు, కొన్ని మతాలు విజాతీయాలు అనే ఒక రకమైన హిందుత్వ సావర్కార్ తరహా ఆలోచనకి రాజ్యాంగంలోనే చట్టాల్లోనే స్థానం కల్పించినట్టయింది. ఇది నేను చాలాసార్లు రాస్తూ వచ్చాను. మరి అర్ఘ్యసేన్ గుప్తా ఇది క్వశ్చన్ చేశాడో లేదో నాకు తెలియదు. అందుకని మనము గుర్తించాల్సింది ఏంటంటే రాజ్యాంగము సర్వసమగ్రమైనది, లేకపోతే అది ఏమంటారు అన్నిటికీ సమాధానం అనేది అసమగ్రమైన ఆలోచన. కల్లూరు భాస్కరం గారు కూడా మొన్న మేము మీటింగ్లో గాంధీ గురించి మాట్లాడినప్పుడు కూడా రాజ్యాంగం ఇంతవరకు ఉన్న అన్నిటి స్మృతులకి సమాధానం అన్నట్టుగా ఆయన ఒక సమగ్రమైన గ్రంథంగా ఆయన చెప్పాడు. అది చాలా రాంగ్. అంటే కల్లూరు భాస్కరం గారు గొప్ప జర్నలిస్టు, రచయిత, ఆయన అన్నమాట. అది రాంగ్. చాలామందికి ఉన్న అభిప్రాయం అది. కానీ ఆ అభిప్రాయం కరెక్ట్ కాదు. రాజ్యాంగం కొన్ని విలువలను తెచ్చిందనేది నిజం, పోరాటాలకి ప్రతిబింబంగా అది వచ్చిందని నిజం, పోరాటాలకి హక్కుల పోరాటాలకి అది కొంత అవకాశాన్ని కల్పించిందని నిజం. కానీ రాజ్యాంగం అనేది మొత్తంగా అన్నిటికీ సమాధానంగా వచ్చిందని నేను అనుకోను. అలాగే మహాత్ముడు గాంధీ కానీ ambedkar కానీ భావించారని కూడా నేను అనుకోను. దీని గురించి డిస్కషన్ జరగాలి.